Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలంలో దళితులకు స్మశాన వాటిక స్థలం కేటాయించారు. శ్మశాన వాటిక లేక అనేక ఇబ్బందులు పడుతున్న క్రమంలో స్థానిక నాయకులు అధికారులతో చర్చించి శ్మశాన వాటిక కేటాయింపు చేయడం జరిగిందని దళిత మహిళ పల్లం శేషమ్మ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శ్మశాన వాటిక కేటాయింపులో అధికారులు, నాయకులు సహకరించడం ఎంతో సంతోషకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీ చైర్మన్ పాసం శ్రీహర్రెడ్డి, సత్యవోలు సత్యంరెడ్డి, దళితులు పాల్గొన్నారు.
ఈ విడవలూరు మండలంలో నా పేరు పల్లం శేషమ్మ. మాలమహా సభలో అంబేద్కర్ పార్టీలో నేను గత ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇక్కడ నాకు ముప్పై సంవత్సరాల నుంచి మాకు శ్మశానం వెతికే లేదు. మా అర్జున వాడలూరులో చనిపోతే మలిదేవ కట్ట కింద పూడ్చుకుంటున్నాము. ఎలవలు అయితే మా శవాల గుంటలు కూడా మాకు తెలియలేక కూడా వెళ్ళిపోతాయి. కానీ అప్పటి నుంచి ఎంఆర్ఆ గారికి మేము అర్జీలు పెడతానే ఉన్నాము, పోతానే ఉన్నాము. కానీ ఇప్పుడు దయ తెలిసి ఆయన అలాంటి దగ్గర గవర్నమెంట్ స్థలం ఉందని చెప్పి చెప్పాడు. ఇది ఏరమ్మగుంట, అది గవర్నమెంట్కి ఇచ్చింది, అప్పుడు పేదలకు ఇచ్చింది. ఆమె ఎవరన్నా శ్మశాన వాడికి కానీ బర్రెలు మేపుకోవాలని ఇచ్చింది. దాన్ని మేము ఎంఆర్ఆ దృష్టికి తీసుకోపోయి అక్కడ ఆయనకి అర్జీ ఇచ్చి దాని పూర్వకంగా గవర్నమెంట్ పూర్వకంగా ఆయనకి అర్జీ ఇచ్చాము. మా బాధలు ఆయనకి చెప్పుకున్నాము. ఏడుస్తా కూడా ఆయనకి మేము అందరం పోయి కూడా చెప్పుకున్నాను. నేనైతే ఆ దానికోసం ఆయనకి ఏడిచి చెప్పాను, మా శ్మశానానికి అడుగుతున్నాను, ఇంకా మా ఇంటికి వాడికి ఏం కాదని. మా అమ్మగారు మంచి మనసు చేసుకొని మాకు అర్జీ రాసి మా శ్మశానానికి మాకు పెట్టాడు. ఎండిఓ గారి గారికి పోయాము, ఆమె కూడా మా శ్మశానానికి అభ్యంతరం లేకుండా ఆమె కూడా కాగితాల మీద సంతకాలు పెట్టింది. పంచాయతీ ఆఫీస్ సెక్రటరీ కూడా ఆ సార్ కూడా అందరినీ పిలిచి గ్రామ మీటింగ్లో సభలో పెట్టి మాకందరికీ మా ప్రెసిడెంట్ అందరూ మా గ్రామస్తులు అందరూ మా ఊరు రెడ్లు అందరూ కూడా ఊరు అధ్యక్షం చేయకుండా మాకు ఈ శ్మశానం ఏర్పరిచారు. దీనికోసం మా సిఆర్ రెడ్డి గారు, బెజవాడ శ్రీనివాసరెడ్డి గారు, మా సత్యం కానీ ఎక్కువ పోరాటం మాకు మా ఎమ్మిడి ఉండి మాకు అనుకూలిచ్చి మేము పోయి వాళ్ళకి చెప్తే మీరు చేసుకోండి అమ్మా, మీకు లేదు కదా మేము కూడా చెప్తామని ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్లారు. ఎమ్మెల్యే గారు కూడా ఎడలూరుకు వచ్చి మా వాళ్ళకి శ్మశానం లేదు కాబట్టి మీరు దాన్ని చేసుకోండి అమ్మా, దానికి నేను పహరీ కట్టిస్తానని మాకు మాట ఇచ్చింది. అక్కడ కూడా ఎస్టీ కాలనీ వాళ్ళకి కూడా చెప్పాను, వాళ్ళకు కూడా శ్మశానం లేదు, వాళ్ళకు కూడా స్థలం కొని చేపించమని మాకే చెప్పింది. అందరు రెడ్లకి చెప్పింది, మాకు కూడా ప్రజలకు కూడా చెప్పింది. ఆమె మాకు మాట ఇచ్చింది, ఆమె మాట తప్పదు. మాకు పేద ప్రజలకి ఆమె ఎంతో సహాయం చేస్తుంది. ఈ రోజు మేము ఈ శ్మశానం కాడ నిలబడి ఉన్నామంటే ఆమె పుణ్యమేను. ఆమె స్పందిస్తేనే మాకు ఇది వచ్చింది. రామారావు కానీ మా ఆఫీసర్లు కానీ మా ఊరు రెడ్లు కానీ అందరూ మాకు స్పందించారు. మాకు ఎవరైతే వ్యతిరేకంగా ఏం చెప్పలేదు. మాకు ఈ రోజు మేము బూడ్చుకుంటే మేము చచ్చిపోతే మా శవాలకి స్థలాలు ఇచ్చారు కాబట్టి వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. మేమందరం కూడా వాళ్ళకి రుణపడి ఉంటాము. మా మాల వాళ్ళకైతే అసలు శ్మశానమే లేదు. మేమందరం ఆ ఎల్ల వచ్చినప్పుడైతే మా కైళ్ళు ఊరు నన్ను బతిలాడుకొని ఆ గెనాల మీద పూడ్చుకున్నాము. ఆ కష్టం లేకుండా ఈరోజు మేమందరమే సంతోషంగా ఈరోజు దీన్ని ఓపెన్ చేసుకున్నాము.
మేము ఈరోజు ఓపెన్ చేసేటప్పుడు కూడా పెద్దగా ఎవరికి చెప్పుకోలేదు, మేము పేదోళ్ళమి. ఏదో మాకుండిన దాంట్లోనే టెంకాయ కొట్టుకొని శంకుస్థాపన మా పాస్టర్ గారిని తీసుకొచ్చుకొని, మా ఊరు మా విడవలూరులో మా పాస్టర్ గారు ఉన్నారు, జాన్ పాస్టర్ గారు, చాలా మంచి ఆయన. ఆయన ప్రార్థన చేసినా కూడా మాకు అందరికీ బాగుంటది, ఆరోగ్యాలు కానీ మా ఊరిని కానీ కాపాడతాడు. ఏ దేవుడైనా మాకు ఒకటేను. అందరి మతాలను కూడా చెప్పాను, చేయించాను. ఈ రోజు కూడా మా పాస్టర్ గారు మాకు ప్రార్థన చేస్తున్నాడు. మేడం గారు దయచేసి వాళ్ళకి సహాయం చేయమని నేను కోరుతున్నాను. అంతకు మించి నేను ఎప్పుడు కూడా వ్యతిరేకంగా మాకెవరికి ఫలానా కావాలని కూడా రాను. మా పేదోళ్ళకి అన్యాయం జరిగేది ఇళ్ళ స్థలాలు కానీ పింఛన్లు కానీ ఏదన్నా మా వాళ్ళు ఊరిన చనిపోతే ఆ స్థలం కానీ అలాంటివి అడగతానే కానీ వేరే ఓటుకి నేను విరోధిని కాదు. మీరందరూ కూడా దయదలిసి మా పేద సాదా సహాయం చేయమని, మా ఎమ్మెల్యే గారిని దీన్ని పహరీ గౌడకు సహాయం చేయమని కానీ మా ఎస్టీలకి శ్మశానానికి ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటున్నా.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.